హలో చెప్పు.
ఏమైంది ఇప్పుడు రావచ్చు కదా, ఇప్పటి వరకు ఆగలేదు అసలు. నాకు టెన్షన్ లేస్తుంది, బీపీ లేస్తుంది. నేను
చీకటి చీకటి అయిపోయింది. నేను ఎక్కడున్నాను ఇప్పుడు వచ్చి?
టీచర్ అయితే ఇప్పుడు రూమ్ ఉందా? రూమ్ రూమ్ ఉందిరా,
రూమ్లో సెన్స్ ఉంటుందిగా,
టెంట్ ఉండదు, అందరు బయటకు ఉంది.
ఎందుకు మరి అట్లా? ఈరోజు మంగళవారం అంట, మంగళవారం గలీజ్గా ఎందుకని?
మంగళవారం ఏంటి కొట్లాడుకోవడానికి, పంచాయతీ పెట్టుకోవడానికి మంగళవారం సోమవారం వస్తారా?
అది కూడా నాకు తీసుకొచ్చి కొట్లా కొట్లాడతావా నాతో కొడతావా నన్ను?
నీకు అన్నీ చెప్తా, వేరే సంసారం ఉంది, రూమ్ పెట్టి అన్ని సంసారం చేస్తాను, అది ఒకసారి చూపించి ఏం చేస్తావు నాకు అర్థం కాక వస్తాను. ఇలా మాట్లాడితే నువ్వు వచ్చి
ఏంది ఏంది
వీడికి వస్తే వీడికి వస్తే తెలుస్తుంది నీకు.
ఏంది అట్లా మాట్లాడుతున్నావు?
నీ అమ్మాయి ఎట్టుదానా నువ్వు నాకు ఇస్తానా? నీకు చెప్తే అర్థమవుతలేదా? ఇక్కడికి వచ్చి చూసే తెలుసు అంటున్నా. మీ నాయన తీసుకొస్తాడుగా, మీ నాయనని మీ అమ్మ ఎవరన్నా అంటే తీసుకురా.
ఏమని రారు.
మరి నువ్వు ఒకదాని రా, ఏం కాదురా, నీ సంపన్న చేయను, ఏం కాదురా, నీకు అన్ని వివరంగా చెప్తానంట.
ఏం నాకు భయం వేస్తుంది. అట్లా ఏదో చెప్తాను సంసారం అంటే ఏంది అసలుకి?
ఏంటి పరిస్థితి తయారైపోయింది నీకు తెలియదు.
సంసారం
నేను నేను చేస్తుంది నేను అనుభవిస్తూ ఉంటా, నేను ఏం తప్పదు ఇక. ఒకసారి మనకి వీక్ పాయింట్ అంటారు చూడు, నా నాకు రాసి పెట్టినట్టుంది, అట్లనే అవుతుంది కానీ నువ్వు రా, నీకు చెప్తా, సరేనా?
ఏంటది నాకు అట్లా మందేమో, నేను రా, నాకు భయం పుడుతుంది. నువ్వేం చెప్తావు నాకు తట్టుకునే శక్తి నాకు లేదనిపిస్తుంది.
తట్టుకోవడం కాదు, ఇక్కడ సంవత్సరం పెట్టిన పాపం ఉంది, అది ఉంది, ఒకసారి చూపిస్తా, ఇట్లా మాట్లాడుకున్నాం, ఏం చేద్దాం ఏందో నాకు అర్థమవుతలేదు. తమ్ముడు కూడా రమ్మంటా, నా తమ్ముడు రమ్మంటారు, మీ ఇష్టం, ఓ నన్ను పిలుచుకొచ్చుకుంటే పిలుచుకొచ్చుకో, పెద్ద మనుషులు అంటే పెద్ద మనుషులు, లేకపోతే నాకు ఏం తెలుస్తలేదు.
ఏం చేస్తుందా ఆమె? ఏం చేస్తుందా ఆమె?
నీకు వచ్చాక మాట్లాడతా కదా,
ఏ నాకు అర్థం కావట్లేదు. ఏం వీక్ పాయింట్ ఏంది, ఏంది ఎక్కడ జరిగింది ఇదంతా నాకు అర్థం కాదు.
నాకే అర్థం కాక నేను చేస్తున్నా, ఏం చేయాలో తెలియదు. ఉద్యోగం మాత్రం పని చేస్తా, ఉద్యోగం పోయి ఏదో అడకతిన బతున్నావు, కష్టం చేసుకొని బతుకున్నావు, తెలియదు.
ఎప్పుడైంది ఇదంతా? ఎప్పుడైంది చెప్పు.
ఇప్పటికి సంవత్సరం రెండు సంవత్సరాలు వస్తుంది ట్రైనింగ్ ఒక నుంచి అక్కడికి Nalgonda ఉన్నప్పుడే స్టార్ట్ అంత. ఎవరు
ఎవరామె?
ఎవరో అయితే నీకు వస్తే తెలుస్తారా రా.
ఈ భువనేశ్వర్ లేదు, వెళ్ళిపోయింది.
ఎక్కడ పోతున్నావు, తిరుగుతున్నావు, రాత్రి ఇంటికి వస్తున్నావు అంటే అక్కడ గేమ్ కాడికి ఏమైనా ఇట్లనే అయిపోయింది, అట్లనే అయిపోయింది. ఎవరు
ఏం చేస్తుందామె?
మీరు రా రా చెప్తా, ఎందుకు సంసారం
నాకు టెన్షన్ అవుతుంది నువ్వు అట్లా మాట్లాడుతూ, నాకు ఇంకెక్కువ టెన్షన్ అయిపోతుంది
నేను చేస్తున్నా, నేనేం చేయాలో తెలియదు, నేను చేస్తాను. నువ్వు ఇదంతా అబద్ధం అనుకుంటున్నావు, నిజమే.
అంటున్నావు. అదే ఎందుకు మరి అట్లా ఎట్లయితుంది, ఎట్లా ఒప్పుకుంటారు?
ఏమో అన్ని గొర్రె మాటలు మాట్లాడతావు నువ్వు. ఎట్లయితే ఎట్లా ఒప్పుకోరు అంటే అయ్యింది, ఒప్పుకోరు కూడా ఒప్పుకో, నాకు తెలియదా? ఒప్పుకోరు అని తెలియదా?
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏం చేయాలో అసలు అక్కడ ఇప్పుడు చావు.
మరి అదేంది మీ అమ్మ అట్లా మాట్లాడుతుంది, మనకేం తెలియదు, నువ్వు ఒక్కదానివే అది ఇది అని అంటది ఏంది?
ఆమె తెలుసు బొంగు.
ఏంది నాకు భయం పుడుతుంది నువ్వు అట్లా అంటుంటే, నేను ఏడ చచ్చిపోతానో అక్కడ అనేసి నాకు భయం పుడుతుంది నువ్వు అట్లా మాట్లాడుతుంటే.
నీ పిచ్చిదానివా? నేను చంపే రకం కాదు, చేసే రకం కాదు.
నువ్వు చంపడం కాదు, నాకు తట్టుకునే శక్తి లేక నేను ఏడ చచ్చిపోతానో నాకు భయం పుడుతుంది.
నేను చస్తున్నా, నీకేం చేయాలి? నీ నేను చస్తున్నా ఇక్కడ
కాదు మరి రూమ్ లో ఉంటున్నాడు అందరూ అట్లా చెప్పినందుకు నాకు?
రూముల్లో ఉన్నా నేను ఎప్పుడు పది రోజులు ఐదు రోజులు కూడా కాలే వేరే రూమ్ తీసుకొని.
అవునా?
రూముల్లో ఉన్నా అంటే ఎన్ని రోజులు నాకు తెలియదా? నాకు నీకు చెప్పనా ఏంది?
మరి ఇప్పుడు ఎట్లా బయటకు వచ్చినావు?
ఎప్పుడు బయటకు వచ్చినా?
అంటే మీ మీ ఊరోళ్ళతోనే ఉన్నావా రూమ్ లో?
ఊరు వాళ్ళతోటే ఉన్నారు బాబు, ఇప్పుడు వేరే రూమ్ తీసుకున్నా
ఎప్పుడు ఎన్ని రోజులైంది?
నాలుగైదు రోజులు అవుతుంది.
నాకు భయం పుడుతుంది, నేను తట్టుకోలేనేమో అనిపిస్తుంది నాకు. ఏమేమో చెప్తున్నావు, నాకు ఏడుపు వస్తుంది.
ఈ మళ్ళీ సస్తే సార్ అది ఒకటి బతుకు అందరు బతకనే ఉంటాం. ఇంత నిమ్మలంగా చెప్పి ఇంత నిమ్మలంగా చేస్తా అంటే అన్ని చెప్తా అంటే నువ్వేమో పెద్ద కష్టం అవుతుంది.
కాదు అది వేరే ఫ్యామిలీ అది ఏదో చెప్తున్నా, నాకు ఏం నాకు తట్టుకోలేకపోతుంది నాకు.
మరి ఏం చేస్తే ఏం చెప్తా చెప్పు.
కాదు మరి నాకు నాకు డైవర్స్ ఇచ్చేసి చేసుకోకపోయినా మరి అప్పుడు మరి డైవర్స్ ఇచ్చి చేసుకోకపోయినా అట్లా ఎందుకు చేసుకున్నావు?
డైవర్స్ ఇస్తే మరి ఇప్పుడే ఇప్పుడు ఇస్తే ఏమవుతుంది డైవర్స్?
అప్పుడే ఇచ్చి ఎందుకు చేసుకోలేదు?
అప్పుడే ఇచ్చి నువ్వు ఇస్తావు నువ్వు ఇస్తాను అడిగితే
ఎప్పుడు అడిగినావు నన్ను?
ఓ నీ మస్తు అడిగా, నువ్వు నారాశ అయినా ఏదైనా నువ్వు నాతో ఉండాలా నాతో కావాలని ఎన్నో మాట్లాడి కదా.
మరి ఇప్పుడు ఇద్దరు ఎట్లుంటారు? ఏ నాకు నాకు భయం పుడుతుంది, రాను, నాకు నేను తట్టుకోలేను, రాను అసలుకి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.